నిత్యం చదువు సంధ్యల్లో మునిగి తేలే చిన్నారులకు వేసవి సెలవులు వచ్చాయంటే ఎక్కడలేని ఆనందం. సెలవుల్లో ఎలా గడపాలని చాలా రోజుల ముందే ప్రణాళికలు వేసుకుంటారు. కొందరు బంధుమిత్రుల ఇళ్లకు వెళ్తే మరికొందరు విహారయాత్రలకు పయనమవుతారు. అయితే మారిన పరిస్థితుల్లో కాస్త సృజనాత్మకతను జోడించి ఆటపాటలతో పాటు విజ్ఞానం అందించేందుకు వేసవి శిక్షణా శిబిరాల రూపంలో అనేక అవకాశాలు తలుపు తడుతున్నాయి. పిల్లలు తమకు ఇష్టమైన, నచ్చిన అంశాల్లో శిక్షణ పొందుతున్నారు. చాలా మంది క్రీడాంశాలకు ప్రాధాన్యమిస్తుండగా కొందరు వ్యక్తిత్వ వికాసం, నాయకత్వ లక్షణాలు, యోగా, ఏకాగ్రత పెంపు అంశాల్లో సాధన చేస్తున్నారు. ఇంకొందరు కంప్యూటర్ శిక్షణ, ఇతర కోర్సులు నేర్చుకుంటున్నారు. మొత్తంగా వేసవి శిక్షణా శిబిరాలు చిన్నారులతో కిటకిటలాడుతున్నాయి.
కాలంతో పాటు పరుగులు పెడుతున్న రోజులివి. ఏ కొద్దిపాటి సమయం లభించినా సద్వినియోగం చేసుకోవాలని తల్లిదండ్రులు మాత్రమే కాదు, చిన్నారులు భావిస్తున్నారు. ఈ క్రమంలోనే వేసవి సెలవుల్ని అల్లాటప్పాగా గడిపేందుకు వారు ఇష్టపడడం లేదు. తరగతి గదుల్లో ఉపయోగపడే విషయాలే కాక భవిష్యత్తుకు బాటలు వేసే అదనపు అంశాలు నేర్చుకోవాలని భావిస్తున్నారు. ఇదే జిజ్ఞాస పిల్లల్ని వేసవిలో చురుగ్గా మారుస్తోంది. సరికొత్త విషయాలు నేర్చుకునే దిశగా ప్రోత్సహిస్తోంది. వేసవి శిక్షణా శిబిరాల దిశగా పరుగులు పెట్టిస్తోంది. సృజనాత్మకత మెరుగుపరుచుకోవడానికి తపిస్తోన్న చిన్నారులు తమ అభిరుచులకు పదును పెట్టాలనుకుంటున్నారు. ఈ క్రమంలోనే వీరికి కావలసిన వినోదంతో పాటుగా విజ్ఞానాన్ని కూడా అందించేలా సమ్మర్ క్యాంపులు మంచి వేదికలుగా నిలుస్తున్నాయి. ఏటా వేసవిలో పట్టణాలు, నగరాలు అనే తేడా లేకుండా అన్ని చోట్ల వేసవి ప్రత్యేక శిక్షణా శిబిరాలు ఏర్పాటవుతున్నాయి. ప్రభుత్వ సంస్థలతో పాటు ప్రైవేటు సంస్థలు సైతం చిన్నారులకు పలు అంశాల్లో మెలకువలు నేర్పేందుకు, శిక్షణ ఇచ్చేందుకు ముందుకొస్తున్నాయి. క్రీడలు, కళలు, యుద్ధ విద్యలు, విద్య, సంగీతం, ఆధ్యాత్మిక అంశాల్లోనూ వేసవి శిబిరాలు నూతనంగా వెలుస్తున్నాయి. చిన్నారుల్లోని ఆసక్తి, ఉత్సాహం గమనించి తరిపీదిస్తున్నాయి. జంట నగరాల్లో హైదరాబాద్ మహానగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఏటా వేలాది మందికి శిక్షణ ఇస్తున్నారు. ఇదే సమయంలో కొన్ని ప్రైవేటు సంస్థలు సైతం ఇదే తరహాలో శిక్షణ ఇస్తున్నాయి. ప్రతి చిన్నారి వేసవి సెలవులను ఉల్లాసంగా, ఉత్సాహంగా గడిపేందుకు ఇవి ఎంతగానో దోహదం చేస్తున్నాయి.
ఇది చాలా హ్యాపీగా ఉన్నాను. స్కూల్ ఉన్నప్పుడు ఓన్లీ బుక్స్ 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 అని ఎప్పుడు చదువుకుంటూనే ఉంటాము, కింద ఆడుకోవడానికి టైమే దొరకదు. సో ఇప్పుడు ఈ సమ్మర్ హాలిడేస్లో మేము బ్యాడ్మింటన్కి వచ్చేసి బ్యాడ్మింటన్ నేర్చుకుంటున్నాం. సో ఫ్యూచర్లో అప్పుడు ఫ్యూచర్లో ఉపయోగ ఉపయోగం ఉపయోగం ఉంటుంది. చాలా ఆనందంగా ఉంటుంది మా ఫ్రెండ్స్తో కలిసి ఆడుతూ ఉంటే బ్యాడ్మింటన్.
సమ్మర్ క్యాంప్కి వచ్చాక చాలా ఆనందంగా ఉంది. బ్యాడ్మింటన్ కోచింగ్కి వచ్చాను నేను. ఇక్కడ చాలా మంచిగా నేర్పిస్తున్నారు అండ్ ఫుల్ ఎంటర్టైనింగ్గా ఉంది. మాకు రోజు త్రీ అవర్స్ ఉంటుంది ఈ క్లాస్. సమ్మర్ హాలిడేస్లో బోర్ కొట్టకుండా బ్యాడ్మింటన్ పొద్దు పొద్దున్నే ఆడడానికి ఒక ఫిజికల్ ఫిట్నెస్లా అయిపోయింది మాకు. నాకు ఫ్యూచర్లో యాక్చువల్గా నాకు బ్యాడ్మింటన్ అంటే చాలా ఇష్టము. ఇప్పుడు నేర్చుకున్నది ఫ్యూచర్లో కొన్ని మ్యాచెస్లో అలా ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను.
నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. స్కూల్ ఉన్న రోజుల్లో అయితే ఆడడానికి తీరిక ఉండదు. ఎప్పుడు చదువులు పుస్తకాలతోనే సమయం గడిచిపోతుంది. కానీ ఇలాగా సెలవులు ఇచ్చినప్పుడు బ్యాడ్మింటన్ ఆడుతూ శరీరం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. ఫిజికల్ ఫిట్నెస్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఫ్యూచర్లో కూడా ఇప్పుడు నేర్చుకున్నది ఫ్యూచర్లో చాలా ఉపయోగపడుతుంది.
చిన్నతనంలో నేర్చుకున్న ఆటపాటలు, అలవాట్లు జీవితాంతం తీపి గుర్తులుగా మిగిలిపోతాయి. బాలలు రేపటి బాధ్యతాయుత పౌరులుగా ఎదిగే క్రమంలో వారిలో కలిగే మార్పులపై ఇవి ప్రభావం చూపుతాయి. ప్రస్తుత సమాజంలో విద్యార్థి లోకంపై ఒత్తిడి విపరీతంగా ఉంటుంది. ర్యాంకులు, మార్కుల కోసం అస్తమానం నాలుగు గోడల మధ్య పుస్తకాలతో కుస్తీ పట్టే పిల్లల సంఖ్య పెరుగుతోంది. తల్లిదండ్రుల మనస్తత్వం, వైఖరి కూడా ఇందుకు కారణమవుతుంది. తమ పిల్లలు అందరికంటే చదువులో బాగా రాణించాలని, ఎక్కువ మార్కులు సంపాదించి తమ పేరు నిలబెట్టాలని కోరుకుంటున్నారే తప్ప వారిలో మానసిక ఎదుగుదల, వివేకం, నైతిక విలువలు, దేహదారుఢ్యం తదితర అంశాల్లో పరిణితి సాధించాలని కోరుకునేవారు తక్కువగా ఉంటున్నారు. పిల్లలకు చదువు ఎంత ముఖ్యమో ఆటపాటలు కూడా అంతే ముఖ్యం. అలాంటి చిన్నారులకు వేసవి శిక్షణా శిబిరాలు ఓ వరంగా మారుతున్నాయి. వారు మున్ముందు జీవితంలో ఉన్నత స్థితికి ఎదగడానికి దారి చూపుతున్నాయి.
ఇక్కడ martial arts, yoga, gymnastics and skating. Skating తుంబి skating అని ఉంటుంది సార్. ఇది తుంబి స్కేటింగ్ అంటే మెయిన్ నేషనల్ లెవెల్ స్కేటింగ్ అనేది. ఇది మినిమం పిల్లలు స్ట్రెచింగ్ రావాలి, ఫ్లెక్సిబిలిటీ రావాలి. బాడీ ఫ్లెక్సిబుల్ అవుతేనే పిల్లలు ఈ కారు, మన కారు కారు కానీ వెహికల్స్ ఉంటాయి కదా, వెహికల్స్ కిందకించి వీళ్ళు వెళ్ళిపోవాలి అన్నట్టు కింద. Stretch stretchable fitness compulsory. Fitness లేని స్కేటింగ్ చేయలేరు, ఫిట్నెస్ కంపల్సరీ ఉండాలి. ఇక్కడ మినిమం పిల్లలు మినిమం హండ్రెడ్ మెంబర్ దాకా పార్టిసిపేట్ చేశారు సార్. నేషనల్ లెవెల్ సెలెక్ట్ అయింది పాప, ఇప్పుడు నేషనల్కి వెళ్తున్నది యోగాలో కూడా. ఇప్పుడు రీసెంట్లీ ఇప్పుడు విజయవాడ సెలెక్షన్ నేషనల్ ఉన్నది, నేషనల్కి వెళ్తున్నది పాప. ఇప్పుడు నేషనల్ లెవెల్ డిస్టిక్లో. ఇప్పుడు మార్షల్ ఆర్ట్స్లో కూడా పిల్లలు వెళ్తున్నారు. ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్.
వర్తమానంలో ఎలాగున్నా భవిష్యత్ గురించి ఆలోచన లేకపోతే అనామకులుగానే మిగిలిపోతాం. తమ చిన్నారుల భావి జీవితం బాగుండాలని కోరుకునే తల్లిదండ్రులు అందుబాటులో ఉన్న ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదులుకునేందుకు ఇష్టపడడం లేదు. వేసవి శిక్షణా శిబిరాల రూపంలో రోబోటిక్స్, ఆత్మరక్షణ విధానాలు, క్రియేటివ్ లెర్నింగ్, సాఫ్ట్ స్కిల్స్ ఇలా అనేక అంశాలలో తమ చిన్నారులకు శిక్షణ ఇప్పించటానికి ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం ఏవో కొన్నింటిని మినహాయిస్తే దాదాపుగా అన్ని పాఠశాలలకు ఆట స్థలాలు, క్రీడా మైదానాలు ఉండడం లేదు. అలాంటి వారికి వేసవి శిక్షణా శిబిరాలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. పిల్లల్లోని క్రీడా నైపుణ్యాలు వెలికితీయడంతో పాటు శారీరక శ్రమ, దేహదారుఢ్యం, చురుకుదనం పెంచడంలో క్రీడలు ప్రముఖ పాత్ర పోషిస్తాయి. అందుకే చాలామంది పిల్లలు వేసవి శిక్షణా శిబిరాల్లో చేరి సందడి చేస్తున్నారు. తమకు నచ్చిన క్రీడలు, ఇతర అంశాల్లో శిక్షణ పొందుతూ ఆహ్లాదంగా గడుపుతున్నారు. రాష్ట్రంలోని పలు జిల్లాల్లోనూ ఈ తరహా శిబిరాలు జోరుగా సాగుతున్నాయి. పిల్లలు ఆసక్తి ఉన్న రంగంలో తర్ఫీదు పొందుతూ తమలోని ప్రతిభా పాటవాలు, నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటున్నారు. హైదరాబాదులోని ఐదు జోన్ల పరిధిలోని క్రీడా మైదానాలు వేసవి శిక్షణా శిబిరాల సందర్భంగా చిన్నారులతో కిటకిటలాడుతున్నాయి. నామమాత్రపు రుసుముతో వివిధ రకాల ఆటలను చిన్నారులకు అందుబాటులోకి తెచ్చారు.
పిల్లలందరికీ యోగా, ఎక్సర్సైజ్, ఆరోగ్యం బాగుంటుంది. అవన్నీ సక్రమంగా చేసుకుంటున్నారు. యోగా టీచర్ కూడా బాగా చెప్తున్నారు. సమ్మర్ క్యాంప్ చాలా యూస్ఫుల్ ఉంది పిల్లలందరికీను. ఇదే అలాగే చదువు బాగా వస్తుంది, ఆరోగ్యం చాలా బాగుంటుంది, మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది.
పిల్లలు ఇక్కడ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంట్లో ఇవాళ రేపు పిల్లలు చాలా ఇండోర్ గేమ్స్కి అలవాటు పడుతున్నారు. మొబైల్ ఫోన్స్, ల్యాప్టాప్స్, ఎంతసేపు బయటి ప్రపంచానికి పిల్లలకు సంబంధం లేకుండా పోతుంది. కానీ సమ్మర్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం వల్ల పిల్లలు మంచిగా మళ్ళీ అవుట్డోర్ గేమ్స్కి అలవాటు పడుతున్నారు. పిల్లలు మంచిగా ఒక టూ అవర్స్ ఇక్కడ డైలీ స్పెండ్ చేస్తున్నారు. మంచి స్కేటింగ్ నేర్చుకుంటున్నారు, ఎక్సర్సైజ్ వివిధ రకాలైన ఎక్సర్సైజెస్ నేర్చుకుంటున్నారు. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారండి.
ప్రముఖ హాకీ క్రీడాకారుడు ముఖేష్ కుమార్, టెన్నిస్ స్టార్ సానియా మీర్జా లాంటి అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులు తొలుత ఓనమాలు నేర్చింది ఈ తరహా వేసవి శిక్షణా శిబిరాల్లోనే. చిన్నారులకు ఆటలపై ఆసక్తి పెంచడానికి, వారు జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులుగా ఎదిగేందుకు ఇవి దారి చూపిస్తాయి. వేసవి శిబిరాల నేపథ్యంలో క్రీడా మైదానాలు ఉదయం నుంచే కిటకిటలాడుతున్నాయి. Cricket, volleyball, basketball, skating, karate, kung fu, taekwondo, gymnastics, table tennis, carroms, చదరంగం, బాక్సింగ్, యోగా తదితర అంశాల్లో విద్యార్థులు నిత్యం మెలకువలు నేర్చుకుంటున్నారు. ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఈ శిబిరాలు కొనసాగుతున్నాయి. కొన్ని ప్రత్యేక క్రీడలకు సాయంత్రం వేళల్లోనూ శిక్షణ ఇస్తున్నారు. శిబిరాలు ఆసక్తికరంగా సాగుతున్న నేపథ్యంలో తెల్లవారక ముందే చిన్నారులంతా నిద్రలేచి సిద్ధమైపోతున్నారు. ఇలా వేకువజామునే లేవడం వల్ల వారు రోజంతా హుషారుగా ఉండడమే కాక మెదడు సైతం చురుగ్గా తయారవుతుంది. ప్రస్తుతం సాగుతున్న వేసవి శిక్షణా శిబిరాల్లో అన్నింట్లోకెల్లా cricket, karate, volleyball, basketball, badminton, swimming, చదరంగం క్రీడల పట్ల పిల్లలు ఎక్కువగా మక్కువ చూపుతున్నారు.
పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మార్నింగ్ ఎవరైతే లేవలేరో కూడా వాళ్ళు కూడా హ్యాపీగా లేచి పొద్దున్నే వచ్చి ఈ శిక్షణ శిబిరంలో పాల్గొంటున్నారు.
పేరెంట్స్ దగ్గర నుంచి కూడా రెస్పాన్స్ చాలా బాగుంది. వాళ్ళు ఇంకా ఫర్దర్గా ఎంకరేజ్ చేస్తున్నారు ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో. వాళ్ళు ఇండివిజువల్గా ఇంట్రెస్ట్ తీసుకుని పొద్దున్నే పిల్లల్ని తీసుకురావడము, మళ్ళీ ఈ శిక్షణ శిబిరం అయిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళడము. They are very happy to bring them here.
వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఒక్కొక్కరు, కొంతమంది కోటి కరాటే, కొంతమంది జిమ్నాస్టిక్స్, కొంతమంది స్కేటింగ్ అండ్ యోగా చేస్తున్నారు. వాళ్ళ వల్ల మనసు ప్రశాంతత కలుగుతుంది. దానివల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ రోజుల్లో చాలా అవగాహన వచ్చింది జనాల్లో. ఇది యోగా వల్ల వాళ్ళ హెల్త్ని కొద్దిగా ఇంప్రూవ్ చేసుకొని పిల్లలకి మానసిక మానసిక వ్యక్తిత్వాన్ని చాలా డెవలప్ చేసుకోవచ్చు.
ఫ్యూచర్లో ఉపయోగం అంటే బేసికల్గా ఏముంది, ఇప్పుడంతా నాలుగు గోడల మధ్య స్కూల్స్ అయిపోతున్నాయి. అట్లీస్ట్ ఈ ఫార్టీ ఫైవ్ డేస్ అన్న హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ మంచిగా ఆడుకుంటూ వ్యాయామం, క్రమశిక్షణ కొంచెం అలవరుచుకుంటూ వాళ్ళకు దేహదారుఢ్యం కొంచెం బలంగా ఉండటం, వీటన్నిటికీ కొంచెం మెంటల్ పీస్ఫుల్ ఆఫ్ మైండ్ వీటన్నిటికీ చాలా ఉపయోగపడుతుందని చెప్పి నా అభిప్రాయం.
పిల్లలతో పాటు ఉదయాన్నే తల్లిదండ్రులు కూడా శిబిరాలకు తరలి వస్తున్నారు. శిక్షణ పూర్తయ్యే వరకు అక్కడే ఉండి తమ చిన్నారులను తీసుకెళ్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది విద్యార్థులు వేసవి శిక్షణా శిబిరాల్లో రాటుతేలుతున్నారు. ఇక్కడే ఓనమాలు నేర్చి తర్వాత పాఠశాల, కళాశాల స్థాయిల్లో ఆడడం ద్వారా మంచి గుర్తింపును సైతం పొందుతున్నారు. ముఖ్యంగా ఆరు నుంచి పదహారేళ్ల మధ్య వయసు కలిగిన పిల్లలు వీటి ద్వారా మంచి లబ్ధి పొందుతున్నారు. శ్రమించే తత్వం, ఎదగాలనే పట్టుదల ఉన్నవారికి ఈ శిబిరాలు చక్కని సోపానాలవుతున్నాయి. మొత్తంగా వేసవి శిక్షణా శిబిరాలు చిన్నారుల్లోని ప్రతిభా పాటవాలను వెలికి తీయడంలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నాయి.